శ్రీ సూక్తము 6వ రుక్కు. ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్య అలక్ష్మి. ఆదిత్యవర్ణే, ఆదిత్యము అంటే సూర్యమండల ప్రకాశానికి సంబంధించిన ఒకటి అర్థము. ఇంకోటి ఆదిత్య అనే పదానికి అర్థం ఏంటంటే విభజింపలేనిది, రెండుగా చేయలేనిది, విచ్ఛిన్నం కానిది. అంటే ద్వయము అంటే రెండు, నేను రెండుగా దాన్ని చేయలేము, అంటే దాన్ని విభజించలేము, దాన్ని నాశనం చేయలేము. అంటే అలా నాశనంగా అవినాశిగా ఉండేటువంటి ఒక మహత్తరమైన శక్తిని ఆదిత్యం. ఇప్పుడు సూర్యకిరణాలు ఉన్నాయి, వాటిని మనం ఖండించలేము, వాటిని ఏం చేయలేము. అందులో సహజంగా ఉన్న వ్యక్తం అవ్వాల్సిందే తప్ప దాటిని మనం నాశనం చేయటం కానీ దానికి ఏదైనా మార్పు చేయటం కానీ అవేం చేయలేము. అలాంటి ఇది అనమాట. సో ఇక్కడ ఆదిత్య అనే పదానికి ఏంటంటే భగవద్గీతతో మనం కోరిలేట్ చేసుకుంటే నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః, అంటే ఆత్మను శస్త్రశస్త్రములు ఏవి నాశనం చేయలేవు, అది నీరు తడపజాలదు, అగ్ని కార్పజాలదు. అంటే సరే దానికి ఏవి అవినాశి అనేటువంటి అంటే ఆ ఆత్మ యొక్క లక్షణాలని ఆదిత్య అనే పదంతో తీసుకోవాలి. తర్వాత ఆదిత్యం అంటే సూర్యమండల ఉపాసన. అంటే మనం ఏం చేసినా కానీ బయట బాహ్య ప్రకృతిలో సూర్యుడి దగ్గర నుంచి మనం తీసుకుంటున్నట్టుగా ఆ సూర్యకాంతితో ఉన్నటువంటి ఒక ఉపాసన రహస్యాన్ని ఇందులో పెట్టారు. ఆదిత్య వర్ణి, వర్ణము అంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, one set of items, objects, persons. అంటే ఈ సెట్ ఆఫ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఇది ఆదిత్యము, అంటే నశింపలేని ఆత్మశక్తి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఆత్మశక్తి. ఈ ఆత్మశక్తి మన శరీరాన్ని నడిపిస్తూ ఉన్నది, అలాగే విశ్వాన్ని బ్రహ్మాండాలని కూడా నడిపిస్తుంది. ఆదిత్యవర్ణే తపసోది జాతో. ఈ తపస్సు ఎవరి కోసం చేశారంటే ఈ ఇక్కడ ఒక చిన్న కథ ఉంది, నేను చెప్తాను. ఆదిత్యవర్ణే తపసోది జాతో, ఈ ఆత్మ యొక్క ఎనర్జీని, ఆత్మ యొక్క ఆత్మధ్యానంలో ఆ దాన్నే మనం తపస్సుగా చేస్తే వృక్షోద బిల్వ వనస్పతి స్థవ వృక్షోద బిల్వ, అక్కడ బిల్వ వృక్షం పుట్టింది అని చెప్తున్నారు. సో ఇది ఒక స్థూలంగా ముందు కథ చెప్పుకుని ఆ తర్వాత ఈ యోగపరంగా అర్థం చూద్దాం. ఇక్కడ ఏమైందంటే ఒకసారి లక్ష్మీదేవి పరమేశ్వరుడి కోసం తపస్సు చేసింది. ఎంత తపస్సు చేసినా పరమేశ్వరుడు ఆమెకు ప్రసన్నం కాలేదు. చివరికి తను తన స్థనాన్ని కోసి పరమేశ్వరుడికి సమర్పించింది ఆ యజ్ఞగుండంలో. అప్పుడు ఆ భక్తికి, ఆమె తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు ఆ ఏమైతే తను తిరిగి ఆమెను మామూలుగా చేసి ఆమె సమర్పించిన స్థనాల నుంచి ఒక వృక్షం పుట్టేలా చేశాడు. అంటే అక్కడ ఒక ఎనర్జీ పాయింట్ వృక్షంగా వచ్చింది. అదే బిల్వవృక్షం, మారేడు చెట్టుగా ప్రసిద్ధమైంది. అది పరమేశ్వరుడికి అత్యంత ప్రీతికరమైంది అని చెప్పేసి ఒక కథ ఉంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా కొన్ని స్టోరీస్ కూడా ఉన్నాయి దీనికి సంబంధించి.
సో విష్ణువు శివుడి పూజ కోసం ఏదైనా ఒక అతీతమైన ఒక వస్తువును సృష్టించమని లక్ష్మీదేవిని కోరినట్టు, లక్ష్మీదేవి తన సంకల్పం చేత ఈ వృక్షాన్ని తన స్తనాల్ని సమర్పించి ఈ వృక్షాన్ని చేసిందన్నటువంటి ఒక స్టోరీ ఉంది. సో ఇక్కడ మనం ఇక్కడ యోగపరంగా చూసుకోవాల్సింది ఏంటంటే, ఈ అన్లిమిటెడ్ ఒక మనం పట్టుకోలేని, మనకి మన ఊహకి మన మనస్సుకి అందని ఈ అద్భుతమైన ఈ స్థితి, ఆత్మస్థితి అయితే ఉందో అది ఆదిత్యంగా ఉంది. అది దాన్ని మనం నాశనం చేయలేము. దాన్ని ఏమి ఎలాంటి మార్పుకు చేర్పులకు లోను కానీ ఒక అతీతమైన బ్రహ్మాండ స్థితి మన హృదయాంతర్గతంగా వెల్లడవుతుంది అని చెప్పటం. అక్కడ మన వృక్షం అక్కడ పుట్టడం ఏంటంటే ఈ రూట్స్ ఏవైతే ఉన్నాయో దాని మెయిన్ రూట్స్, దానికి సంబంధించిన దాని ఎక్స్ప్రెషన్ హృదయం ద్వారా అవుతుంది. సో కొన్ని ఇప్పుడు మనకి ఫిజికల్ లెవెల్లో మన బాడీ లెవెల్లో తీసుకుంటే ఆ హృదయాంతర్గతంగా అది వెల్లడవుతూ ఉంటుంది. ఈ యొక్క దివ్యశక్తి, ఆత్మశక్తి హృదయం ద్వారా బయటకు వెల్లడవుతూ ఉంటుంది. సో మనం ఏదైనా సంకల్పం పెట్టుకున్నా లేకపోతే ఇంకేదైనా చేయదలుచుకున్నా ఆ వృక్షము, ఆ వృక్షం యొక్క బిల్వ వృక్షం ఎన్నో లాభాలు ఉన్నాయి. బిల్వ వృక్షంతో అది మనం ఫిజికల్గా స్వామి మన శివార్చనలో ఉపయోగించుకోవటం, లేకపోతే బిల్వం ద్వారా లక్ష్మీదేవిని అర్చించడం, దాని ప్రయోజనాలు పొందటం, అదొక ఆస్పెక్ట్. సో మనం మెంటల్ ప్లేన్లో, తర్వాత ఈ స్పిరిచువల్గా మన బాడీ ప్లేన్లో జరిగేది ఏంటంటే ఆ ఎనర్జీ, ఆ యొక్క ఎనర్జీ ఏవైతే ఉందో మనలో అతీతంగా ఉన్నటువంటి ఆ బ్రహ్మాండ శక్తి హృదయం ద్వారా వెల్లడవుతుంది. ఆ తపస్సు హృదయంలో జరుగుతుంది, బయటకు వస్తుంది. అది వచ్చి ఏం చేస్తుంది? తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్య లక్ష్మి. ఇక్కడ రెండు రకాల మాయలు చెప్పారు. ఒకటి మాయ, అంతరంగా ఉన్నటువంటి మాయ, ఒకటి బాహ్యంగా ఉండేటువంటి అలక్ష్మి. ఈ తపస్సు యొక్క ఫలము ఏదైతే మన లోపల హృదయాంతర్గతంగా బయటకు వస్తున్న చైతన్యము మనలో ఉన్న మాయని హరింపజేస్తుంది. తర్వాత బయట ఉన్న అలక్ష్మి, మనం ఆల్రెడీ ప్రీవియస్ శ్లోకంలో అలక్ష్మి అంటే ఏంటి, దాని డెఫినేషన్ ఏంటి అంటే మనకి ఏదైతే ఆత్మ వస్తువు నుంచి మనకు దూరంగా ఉన్నటువంటి ప్రతి ఆబ్జెక్ట్ని అలక్ష్మిగా మనం తెలుసుకున్నాం. సో అది ఒకటి మన ఫిజికల్గా వచ్చేటువంటి అలక్ష్మి స్వరూపాలు. మన లోపల కూడా ఆల్రెడీ మాయాంతరాయశ్చ, మనలో కూడా మాయ ఉంటుంది. అది జయించడానికే మనం ఎన్నిసార్లు జన్మ ఎత్తడానికి కారణం అదే, వేరే ఇంకేనేదేవో సాధించడానికో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు. ఇవి ఏమైనా శాశ్వతమైతేనే కదా ఇక్కడ ఉండి సాధించేది. ఇవేవి మనలో ఉన్న మాయను పోగొట్టుకోవడం కోసమే మనం ప్రయత్నం చేస్తున్నాం. అది రకరకాలుగా మాయ ఒకసారి పాజిటివ్గా, ఒకసారి నెగిటివ్గా, రకరకాలుగా మనల్ని బంధించి ఉంటుంది. ఆ మాయని జయించటం ఈ తపస్సు యొక్క ఫలము.
ఇది యోగపరంగా మనం తెలుసుకోవాల్సిన అంశం. తస్య ఫలాన్ని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యలక్ష్మి. బాహ్యలక్ష్మి ఆల్రెడీ మనం ఈ మంత్రజపం ద్వారా లేకపోతే మెడిటేషన్ ద్వారా ఇవంతా కూడా మనం ఫిజికల్గా శుద్ధి ద్వారా లేకపోతే ఈ క్లీన్నెస్ అనేది మనం చూసుకుంటాం. ఈ తపస్సు ద్వారా మాత్రమే లోపల ఈ ఆత్మజ్యోతి వెలిగినప్పుడే లోపల ఈ ఆత్మ సంబంధించిన ప్రసారణ శక్తి ఎనర్జీ మనకి యాక్టివేషన్ హృదయం ద్వారా అయినప్పుడు ఈ మాయ అంతరంగా ఉన్నటువంటి మాయ ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. సో ఇది మనకి యోగపరంగా తీసుకోవాల్సింది. మనం ఫిజికల్గా అయితే ఈ బిల్వ వృక్షానికి అత్యంత ఇంపార్టెన్స్ ఇచ్చింది శ్రీ సూక్తం, లక్ష్మీ స్వరూపంగా వచ్చింది. సో ఈ బిల్వపుత్ర పత్రాలతో లేకపోతే ఆ బిల్వ ఫలాలతోటి, వనస్పతి అంటే ఏంటంటే ఇక్కడ పువ్వు పుయ్యకుండా ఆటోమేటిక్గా ఫలం వచ్చేది. అది మామూలు చెట్లన్నీ కూడా పూలు పూస్తాయి, మళ్ళీ దానికి ఆ పుప్పొడి రేకులు దాంట్లోంచి మొత్తం కూడా ఆ ఫలం రావటం ఇలా ఉంటుంది. బట్ ఈ బిల్వ వృక్షానికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే దానికి పువ్వు ఏమి రాదు, డైరెక్ట్గా ఆ ఆకులు ఫలం ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. సో అంటే దానికి అది జస్ట్ అలా వచ్చేస్తుంది. అలా మన అంతర్గతంలో ఉన్నటువంటి సంకల్పాలు కూడా మన ఈ ఆత్మను ఎప్పుడైతే మనం ఆశ్రయించి ఉంటామో మనకు సంబంధించిన అవి.